SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ఉమ్మడి ప్రకాశం జిల్లాపై తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తున్నారు. జిల్లాలోని 12 నియోజకవర్గాల్లో తెదేపా జనసేన అభ్యర్థులు గెలుపు బావుట ఎగరవేసేలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే తెలుగుదేశం జనసేన పార్టీల పొత్తులో భాగంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 7 అభ్యర్థులను తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించారు. మిగిలిన 5 నియోజకవర్గాల్లోనూ అభ్యర్థుల ఎంపికపై అధినేతలు కసరత్తు చేస్తున్నారు. పొత్తులో భాగంగా దర్శి నియోజకవర్గాన్ని జనసేన పార్టీకి కేటాయించినట్లు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. గత ఎన్నికల్లో జిల్లాలోని పశ్చిమ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ ఘోర పరాభవాన్ని చవిచూసింది. ఈసారి ఆ పరిస్థితి పునరావృతం కాకుండా చూసుకునేందుకు పశ్చిమ ప్రాంతంలోని నియోజకవర్గాలకు బలమైన అభ్యర్థులను ఎంపిక చేసేలా తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆచితూచి అడుగులు వేస్తుంది. అంతేకాకుండా ఈ నెల 3, 4, 5వ తేదీల్లో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు ప్రకాశం జిల్లాలో పర్యటించనున్నారు. 3వ తేదీన ఉదయం ఎర్రగొండపాలెం, మధ్యాహ్నం గిద్దలూరు, సాయంత్రం మార్కాపురం నియోజకవర్గాల్లో నారా లోకేష్ శంఖారావం సభలు నిర్వహించనున్నారు. 4వ తేదీన దర్శి, ఒంగోలు, కొండపి నియోజకవర్గాల్లో నారా లోకేష్ పర్యటించనున్నారు. 6వ తేదీన కందుకూరు, కనిగిరి నియోజకవర్గాల్లో నిర్వహించే శంఖారావం సభల్లో తెదేపా నేత లోకేష్ పాల్గొననున్నారు. ఆ వెంటనే మార్చి 10వ తేదీన తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రకాశం జిల్లాలోని మార్కాపురం నియోజకవర్గంలో పర్యటించనున్నారు. అందులో భాగంగా పశ్చిమ ప్రాంతంలోని తటస్థులు, పలు రంగాల్లో ప్రముఖులు, మేధావులతో చంద్రబాబు నాయుడు భేటీ అవుతారని తెలుగుదేశం పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఈ పర్యటనలో పశ్చిమ ప్రకాశంలో సామాజిక ఆర్థికాభివృద్ధి, మార్కాపురం జిల్లా ఏర్పాటుపై స్పష్టమైన హామీ ఇచ్చేలా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రణాళిక రూపొందించుకున్నట్లు తెలుస్తోంది. అలాగే వెలుగొండ ప్రాజెక్టుపై సైతం స్పష్టమైన కార్యాచరణ ప్రకటించేలా నిర్ణయించినట్లు సమాచారం. ఇదే సమయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సైతం ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని దర్శి నియోజకవర్గం లేదా పశ్చిమ ప్రాంతంలోని ఏదో ఒక నియోజకవర్గంలో సభ నిర్వహించేలా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఉమ్మడి ప్రకాశం జిల్లాను స్వీప్ చేసే దిశగా తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అధినాయకత్వం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. అందులో భాగంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధం ఉన్న పార్లమెంట్ స్థానాల్లో బలమైన అభ్యర్థులను బరిలోకి దింపుతోంది. ఇప్పటికే నెల్లూరు పార్లమెంటు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ చేయనున్నట్లు తెలిసిందే. ఈ నెల 2వ తేదీన నెల్లూరులో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తన అనుచరులతో కలిసి తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. లోక్సభ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీలో ఉంటే ఆయన ప్రభావం నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉంటుందని తెలుగుదేశం పార్టీ నాయకత్వం భావిస్తుంది. అలాగే ఒంగోలు లోక్సభ అభ్యర్థిగా సిట్టింగ్ ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డిని నియమించేలా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఈ నెల 2 లేదా 3వ తేదీల్లో ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, ఆయన తనయుడు రాఘవరెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నట్లు సమాచారం. ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట రాఘవరెడ్డి పోటీలో ఉంటే ప్రతి నియోజకవర్గంలోనూ మాగుంట వర్గంతో పాటు తెలుగుదేశం జనసేన పార్టీల ఓటు బ్యాంకుతో సునాయాసంగా లోక్సభ స్థానాన్ని కైవసం చేసుకోవచ్చని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు భావిస్తున్నారు. అంతేకాకుండా పశ్చిమ ప్రాంతంలోని ఓ నియోజకవర్గం నుంచి అసెంబ్లీ బరిలో ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డిని సైతం పోటీ చేయించాలనే యోచనలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఉన్నట్లు సమాచారం. అందులో భాగంగానే మార్కాపురం పట్టణంలో మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఇంటిని సైతం అద్దెకు తీసుకున్నట్లు తెలుస్తోంది. వైఎస్ఆర్సీపీకి ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి రాజీనామా చేసిన వెంటనే ఒంగోలులో ఆయనను మార్కాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కందుల నారాయణ రెడ్డి కలవడం ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అంతేకాకుండా బుధవారం రాత్రి వారిద్దరూ ఒంగోలులో భేటీ అయ్యారు. గురువారం ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి కలిసి హైదరాబాద్ వెళ్లారు. వీరిద్దరూ అక్కడ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడును కలిసే అవకాశం ఉందని తెలుస్తుంది. పశ్చిమ ప్రకాశంలోని 5 నియోజకవర్గాల్లో కనిగిరి నియోజకవర్గం నుంచి మాజీ ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డిని తెదేపా అభ్యర్థిగా అధిష్టానం ఖరారు చేసింది. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన ఎర్రగొండపాలెంలోని గూడూరు ఎరిక్షన్ బాబును ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించారు. గిద్దలూరు నియోజకవర్గంలోనూ స్థానిక అభ్యర్థికే మద్దతు అనే బలమైన వాదన ఉండడంతో అక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డికే దాదాపు సీటు ఖరారయ్యే అవకాశం ఉంది. దర్శి నియోజకవర్గంలో జనసేన పార్టీ అభ్యర్థి ఎంపికపై కసరత్తు జరుగుతోంది. దర్శి సీటును ఆశిస్తూ ఇప్పటికే పలువురు నేతలు జనసేన అధినాయకత్వంతో చర్చలు జరుపుతున్నారు. దీంతో మిగిలిన మార్కాపురం నియోజకవర్గంలోనే ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి పోటీ చేస్తారనే చర్చ ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా జరుగుతుంది. బాపట్ల లోక్సభ బరిలో విశ్రాంత ఐఆర్ఎస్ అధికారి దగ్గుమల్ల ప్రసాదరావును నిలిపేలా తెలుగుదేశం పార్టీ అధిష్టానం పావులు కదుపుతోంది. ప్రసాదరావు మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో ఆ వర్గం ఓట్లు తెలుగుదేశం పార్టీకి పోలయ్యే అవకాశం ఉందని మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భావిస్తున్నారు. ఎట్టకేలకు ఈ నెల 6వ తేదీ నాటికి ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని అన్ని నియోజకవర్గాలకు అసెంబ్లీ, 3 లోక్సభ స్థానాలకు ఎంపీ అభ్యర్థులను ప్రకటించేలా తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు కసరత్తు చేస్తున్నారు. వెంటనే జిల్లా వ్యాప్తంగా విస్తృత పర్యటనలు, సభల ద్వారా అభ్యర్థుల విజయాన్ని చేజిక్కించుకునేలా చంద్రబాబు నాయుడు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది.